Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం చాలా మంది కూడా మాకు కాల్ చేసి బయట పరాయి స్త్రీలతో, వేశ్యలతో లైంగిక సంపర్కం జరిపామని, దీనివల్ల చాలా రకాల ఇన్ఫెక్షన్స్ వచ్చాయని, వీటిని తగ్గించుకోవడానికి ఏదైనా మార్గం ఉంటే చెప్పని చాలా మంది కూడా మాకు కాల్ చేస్తున్నారు. కొన్ని కొన్ని అనుకోని సందర్భాలలో బయట స్త్రీలతో కలవడం వల్ల, లేదా ఇంట్లో వేరే బయట ఎవరి స్త్రీలతో అయినా, అంటే వేశ్యలే కాకుండా ఇంకా బయట స్త్రీలతో కూడా కలవడం వల్ల కొంతమందికి ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. మీరు అలాంటి ఉద్దేశం ఉండి కలవాలి అని అనుకుంటే దాన్ని ఎవరు ఆపలేరు అనుకోండి. బట్ అలాంటి సందర్భాల్లో మీరు కొన్ని సెక్యూరిటీ పద్ధతుల్ని, అంటే సేఫ్టీలు ఉపయోగించుకోవడం అనేది చాలా అవసరము. చాలా మంది స్త్రీలలో, అంటే వేషలు కాకపోయినప్పటికీ కూడా బయట పరాయి స్త్రీలలో మీకన్నా వయసు ఎక్కువగా ఉన్న స్త్రీలతో ముఖ్యంగా చాలా మంది కూడా మ్యారేజ్ కాకముందే యంగ్ వయసులోనే 20 ఈ సంవత్సరాలలోనే బయట పరాయి స్త్రీలతో వ్యామోహంతో ఆంటీలని, బయట వేశ్యలని వీళ్ళతో తిరుగుతున్నారు. అది అందరికీ తెలుసు, చాలా మంది ఇలా ఉన్నారని కూడా. బట్ ఇలాంటి సందర్భాల్లో కొంచెం జాగ్రత్తలు వహించడం అనేది చాలా అవసరం. లేదంటే మీ లైఫ్ మొత్తం రిస్క్ లో పడిపోయే అవకాశం ఉంది. అలా లైఫ్ ని పాడు చేసుకున్న వాళ్ళు కొన్ని వందల మంది ఉన్నారు. బట్ దీనికి సంబంధించి ఇలాంటి సందర్భాల్లో కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. మీకన్నా ఎక్కువ వయసు ఉన్న స్త్రీలతో కలిసేటప్పుడు ముఖ్యంగా జాగ్రత్తగా ఉండాలి. అంతేకాకుండా స్త్రీలకు ఏదైనా లాంగ్ డిసీజెస్, అంటే టీబీకి సంబంధించి కానివ్వండి, లేదంటే వైట్ డిశ్చార్జ్, రెడ్ డిశ్చార్జ్, లేదంటే లాంగ్ టైఫాయిడ్స్, ఇలాంటి కొన్ని లాంగ్ టైప్ డిసీజెస్ ఉన్న స్త్రీలతో, కొన్ని కొన్ని వైరస్ తోటి ఇబ్బంది పడే స్త్రీలతోటి కనుక మీరు పార్టిసిపేట్ చేసినట్లయితే తప్పకుండా ఆ ఇన్ఫెక్షన్ అనేది మీకు రావడం, మీ నుండి మీ భార్యకు ఇలా రావడం అనేది జరుగుతూ ఉంటుంది. సో కాబట్టి దీన్ని, అంటే వీటిని సుఖ వ్యాధులు అంటారు, ganeriya, సిప్లిస్ లాంటి ఎగ్జాంపుల్ గా. ఇలాంటి సుఖ వ్యాధుల్ని రాకుండా ఫస్ట్ నే మనము కంట్రోల్ చేసుకోగలిగినట్లయితే తర్వాత ఏ ఇబ్బందులు ఉండవు. ఒకవేళ మీకు ఇలాంటి పార్టిసిపేట్ చేసి మీకు డౌట్ ఉంది, ఇది కరెక్టేనా కాదా, అంటే నాకు ఏదైనా డిసీజ్ యాడ్ అయిందా వచ్చిందా లేదా డౌట్ ఉన్నప్పుడు కొన్ని టెస్టులు చేసుకోవచ్చు. మామూలుగా సిప్లిస్ టెస్ట్ చేసుకోవచ్చు, ర్యాపిడ్ టెస్టులు ఉంటాయి, లేదంటే vdrl లాంటి టెస్టులు చేసుకొని ఇన్ఫెక్షన్ ఉందా లేదా తెలుసుకోవచ్చు. కొన్ని టెస్టులలో బయటపడకపోయినా అంగం మీద కురుపులు రావడం, దద్దులు రావడం, మంట, మూత్రం వస్తుంటే మంట, వీర్యం వస్తుంటే మంట, ఓకేనా, అంగం కూడా ఒక రకంగా పేలిపోయినట్టుగా పగిలిపోయినట్టుగా అవడము, లోపల రెండు శిశ్నం మీద కురుపులు, పుండ్లు, దద్దులు, గసిగారడం, ఇలాంటి ఏ ఒక్క ఇన్ఫెక్షన్ కనబడ్డా కూడా మీరు నెగ్లెక్ట్ చేయకూడదు. ఓకేనా, అది క్రమక్రమంగా పెరిగి ఆ ఇన్ఫెక్షన్ పెరిగి ఇంకా ganeriya, సిఫిలిస్ లాంటి భయంకరమైన అంటువ్యాధులుగా తయారయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఇలాంటి సందర్భాలలో కొన్ని కొన్ని చిట్కాలు అయితే మనకు పనిచేస్తాయి. అందులో ఒకటి వాము నానబెట్టి కడుక్కోవడము రోజు, రెండవది జీలకర్ర, కరక్కాయ, ఈ రెండింటిని మెత్తగా దంచి చూర్ణంలా చేసి ముద్దలాగా నీళ్లు తడిపి ముద్దలా వేసి ఆ పుండ్లకు రాస్తూ ఉండడం. ఇది ఎక్స్టర్నల్ ఇన్ఫెక్షన్ తగ్గిస్తుంది. ఇంటర్నల్ గా వచ్చేసి జీలకర్ర, నల్ల జీలకర్ర దీన్ని సమభాగాలుగా తీసుకొని పొడి చేసుకొని దాన్ని రోజు ఉదయం రాత్రి ఒక అర చెంచా మోతాదులో తీసుకుంటూ ఉండాలి. కొన్ని రకాల బస్వాలు ఉంటాయి, అంటే అవి మీకు చెప్పడం సేఫ్ కాదని నేను చెప్పడం లేదు. ఆ బస్వాలు కూడా వాడుకోవాల్సి ఉంటుంది. కాబట్టి వాటి మోతాదు తెలియకపోతే సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఒకవేళ ఈ సమస్యతో మీరు బాధపడుతూ ఉన్నట్లయితే వెంటనే మీకు దగ్గరలో ఉన్న డాక్టర్ని సంప్రదించండి. ఎక్కడికి వెళ్ళాలో తెలియకపోతే మమ్మల్ని అయినా మీరు కన్సల్ట్ చేయవచ్చు. ఎందుకంటే మా వద్ద ఉన్న ట్రీట్మెంట్స్ గురించి, దానికి సంబంధించిన వివరాల గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది చాలా అవసరం. చాలా మంది ఎక్స్ప్లెయిన్ చేసి వదిలిపెట్టేస్తే ఎక్కడికి వెళ్ళాలో తెలియక ఇబ్బంది పడి టైం వేస్ట్ చేసుకొని ఇంకా పెంచుకునే వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి సమస్యను గుర్తించినప్పుడు వెంటనే మా వద్దకు రండి, లేదా కాల్ చేసి మీ సమస్య గురించి తెలియజేసినా సరే పైన సోదరు నెంబర్స్కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ ఉన్న మా యొక్క Address కూడా వచ్చి మీకు సంబంధించినటువంటి ఈ సమస్యలకు చక్కని సలహాలని, సూచనలు, మెడిసిన్స్ కూడా పొందుకోండి. ఇలాంటి సమస్యలు ఎప్పుడు కూడా నెగ్లెక్ట్ చేయకూడదు. ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, సమస్యలు తక్కువ స్టార్టింగ్ లో ఉన్నప్పుడు నెగ్లెక్ట్ చేయాలి. మీకు డౌట్ ఉన్నా సరే వాడుకోవచ్చు దీన్ని. ఒకవేళ అలా వాడుకోవడం వల్ల కూడా మీకు ఈ సమస్యలు రాకుండా కూడా ఉంటుంది. అంటే కొన్ని కొన్ని టెస్టులు ఏమవుతాయంటే కొద్ది రోజులు ముదిరితే కానీ ఆ వైరస్ అనేది బయటపడదు. సో మీరు కలిసిన వెంటనే మీకు ఏమైనా బాడీలో తేడాలు, చేంజెస్ లాంటివి మీకు గమనించినట్లయితే ఇలాంటివి వాడుకోవడం వల్ల ముందే మనం దీని నుంచి ఈజీగా త్వరగా బయటపడే అవకాశం ఉంటుంది. ఓకే, సో ఫ్రెండ్స్, ఇలాంటి విషయాలు ఎప్పుడు కూడా నెగ్లెక్ట్ చేయకూడదు. చాలా జాగ్రత్తగా ఉండాలి బయటికి వెళ్ళినప్పుడు. అంతేకాకుండా చాలా తీవ్రమైనటువంటి పరిస్థితి వచ్చేదాకా కూడా చూసుకోకూడదు. ఓకే, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. ఫ్రెండ్స్, మీరు కనుక NAATU VYDHYAM WhatsApp గ్రూప్లో యాడ్ అవ్వాలి అనుకుంటే కనుక మీ పేరు, మీ నెంబర్ నాకు వాట్సాప్లో పంపించండి. Thank you.